అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల్లోని ఆ శ్రమలను తట్టుకోలేక అరణ్యానికి పారిపోయిన ఇశ్రాయేలు ప్రజలు ఏడేండ్ల శ్రమలు ముగిసిన తర్వాత ఆ అరణ్యానికి కలిగే దుస్థితి ఏమిటి అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై జెకర్యా గ్రంథం 11వ అధ్యాయం 1, 2, 3 వచనాలు. లెబానోను, అగ్ని వచ్చి నీ దేవదారు వృక్షములు కాల్చివేయనట్లు నీ ద్వారములను తెరువుము. దేవదారు వృక్షములు కూలెను, వృక్షరాజములు పాడైపోయెను. సరళ వృక్షములారా అంగలార్చుడి, చిక్కని అడవి నరకబడెను. సింధూరు వృక్షములారా అంగలార్చుడి, గొర్రెబోయల రోదన శబ్దం వినబడుచున్నది. ఏలయనగా వారి అతిశయాస్పదములయమాయెను. కొదమ సింహముల గర్జన వినబడుచున్నది. ఏలయనగా యొర్దాను యొక్క మహారణ్యము పాడైపోయెను. ఈ వచనాలన్నీ ఒకటి ఒకటి వివరించుకుందాం. లెబానోను అని ఇక్కడ కామా ఉంది. అంటే ఈ లెబానోనులోనే ఏడేండ్ల శ్రమల్ని తట్టుకోలేక ఇశ్రాయేలు ప్రజలు యెరూషలేముని విడిచిపెట్టి అరణ్యానికి పారిపోతారు. ఆ అరణ్యంలో ఉన్న ఆ ప్రదేశం పేరే లెబానోను. లెబానోను అని పిలువబడే ఆ అరణ్యానికి ఇప్పుడు అగ్ని వచ్చి నీ దేవదారు వృక్షములు కాల్చివేయనట్లు నీ ద్వారములను తెరువుము. అగ్ని వచ్చి నీ దేవదారు వృక్షములు కాల్చివేయనట్లు నీ ద్వారములను తెరువుము. ద్వారములను తెరువుము అంటే అర్థం ఏంటి? ద్వారములు మూసి ఉన్నాయని. ద్వారములు ఎందుకు మూసి ఉన్నాయి అంటే, ఎప్పుడైతే ఏడేళ్ల శ్రమలు ప్రారంభమయ్యాయో యెరూషలేములో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు ఈ లెబానోను అనబడే అరణ్యానికి పారిపోతారు ఆ శ్రమలు తట్టుకోలేక. అయితే ఆ అరణ్యంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు అక్కడ ఏ విధంగా నివసిస్తారంటే, దానికి ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 14వ వచనం. అందువలన ఆమె అరణ్యంలో ఉన్న తన చోటికి ఎగిరినట్లు గొప్ప పక్షిరాజు రెక్కలు రెండు ఆమెకి ఇయ్యబడెను. అచ్చట ఆ సర్పమును చూడకుండా ఆమె ఒక కాలము, కాలముల అర్ధకాలము పోషింపబడును. అందుకు ఆమె అరణ్యంలో ఉన్న తన చోటికి ఎగురునట్లు. ఆ స్త్రీ అంటే ఇశ్రాయేలు ప్రజలు. రెండు రెక్కలు గల పక్షి అంటే విమానాలు. అంటే ఏడేళ్ల శ్రమలు తట్టుకోలేక ఇశ్రాయేలు ప్రజలు విమానాలు సమకూర్చుకుని ఆ దేశాన్ని విడిచి ఉన్న పాళంగా విడిచిపెట్టి ఏ విధంగా వెళ్తారంటే, మత్తయి సువార్త 24వ అధ్యాయం 16 వచనం, యూదయలో ఉండేవారు కొండలకు పారిపోవలను. యూదయలో ఉన్న వాళ్ళు కొండలకు పారిపోవలను. ఈ కొండ ఇందాక మన జెకర్యా గ్రంథంలో చెప్పుకున్నటువంటి లెబానోను అరణ్యం.
ఈ లెబానోను అరణ్యానికి పారిపోమని యూదయా వారికి, అంటే యెరూషలేములో ఉన్న ఇశ్రాయేలీలకి చెప్పబడుతుంది. అంటే ఈ వచనం నెరవేర్పు ఎప్పుడు జరుగుతుంది అంటే ఏడేళ్ల శ్రమల్లోని జరుగుతుంది. ఇలాగ ఆ కొండలకి పారిపోయినటువంటి ఇశ్రాయేల్ ప్రజలు అక్కడ 3.5 సంవత్సరాలు దాచబడతారు. ఇందాక మనం ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో చెప్పుకున్న విధంగాన అచ్చట ఆ సర్పమును చూడకుండా ఆమె ఒక కాలము, కాలములు, అర్ధకాలము పోషింపబడును. అంటే ఒక కాలం అంటే సంవత్సరం, కాలములు అంటే 2 సంవత్సరాలు, అర్ధకాలం అంటే అర సంవత్సరం, అంటే 3.5 సంవత్సరాలు అక్కడ దాచబడతారు. కూడా అక్కడ సురక్షితంగా అక్కడ నివసిస్తున్నారు. ఎందుకు నివసిస్తారంటే దేవుడే వాళ్ళకి కాపరిగా ఉండడం మూలంగాన. అంటే ఆ లెబానోను అరణ్య ప్రాంతం అంతా కూడా ఏ విధంగా ఉందంటే దాచబడి ఉంది. కనుకనే ఈ జెకర్యా గ్రంథంలోని ఆ దాచబడినటువంటి ఆ రక్షణగా ఉన్నటువంటి ఆ ద్వారాలని తెరువు అని చెప్తున్నారు. లెబానోను అగ్ని వచ్చి నీ దేవదారు వృక్షమును కాల్చివేయనట్లు నీ ద్వారములను తెరువుము. అంటే ఆ లెబానోను అరణ్య ప్రాంతం అప్పటి వరకు కూడా దాచబడి ఉంది ఇశ్రాయేలు ప్రజలకు రక్షణగాన. ఎప్పుడైతే ఏడేళ్ల శ్రమలు తీరిపోయాయో ఆ ద్వారములు తెరవబడ్డాయి. తెరవబడ్డం మూలంగా ఏడేళ్ల శ్రమలు బాధ పెట్టినటువంటి 10 మంది రాజులు, 7 రాజ్యాల వాళ్ళు, అంటే ఆ ఘట సర్పం 7 తలలతోని 10 కొమ్ములతోని, అంటే 10 మంది రాజులు, 7 రాజ్యాల వాళ్ళు కలిపి అరణ్యంలో దాచబడినటువంటి వీళ్ళ మీదకి అగ్ని కుమ్మరింపబడుతుంది. అగ్ని కుమ్మరింపబడడం అంటే అత్యాధునికమైనటువంటి యుద్ధ విమానాలు, రాకెట్లు, బాంబర్సు, మిసైల్స్ ఇలాంటివన్నీ కూడా వాళ్ళ మీదకి ఇలాగా ఆ అరణ్య ప్రాంతంలోని కుమ్మరిస్తారు. ఆ అరణ్య ప్రాంతం అంతా కూడా కాల్చబడుతుంది. ఇలాగ ఎప్పుడైతే కాల్చబడిందో ఈ 3.5 సంవత్సరాలు సురక్షితంగా జీవించినటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఇప్పుడు ఏమవుతున్నారంటే వాళ్ళు అతిశయించినటువంటి ఇన్నాళ్ళు కూడా దేవుడే మనకి కాపరిగా ఉన్నారు కనుక మనం ఈ అరణ్యంలో సురక్షితంగా పోషింపబడ్డాం, ఎటువంటి బాధలు, కష్టాలు, ఇబ్బందులు, శ్రమలు లేకుండా. ఎప్పుడైతే ఈ యుద్ధ విమానాలన్నీ కూడా దాని మీద వేయడం మూలంగా అరణ్యం అంతా కూడా కాలిపోవడం చూశారో ఇప్పుడు వాళ్ళకున్న అతిశయం అంతా కూడా లయమైపోద్ది. అంటే ఇంకా దేవుడు మనకి కాపరిగా లేడా అని చెప్పి అన్నీ ఇక్కడ గొర్రె బోయల రోదన శబ్దం వినబడుచున్నది, ఏలయనగా వారి అతిశయాస్పదము లయమాయను. అంటే ఇశ్రాయేలు ప్రజలు ఇప్పుడు దాకా మనం సురక్షితంగా జీవిస్తున్నామే అని చెప్పి వాళ్ళు దేన్ని చూసి అతిశయించారో ఆ అతిశయం ఏమైపోయింది? నిష్ఫలమైపోయింది. దేవుడు అప్పుడు ఎందుకు విడిచిపెట్టాడంటే వాళ్ళందరూ కూడా ఆ అరణ్యాన్ని విడిచిపెట్టి యెరూషలేముకి రావాలి. వాళ్ళు ఏ విధంగా రావాలంటే కొదమ సింహాల్లా రావాలి. అందుకనే ఎప్పుడైతే ఇలాగా ఆ అరణ్యం మీదకి ఈ యుద్ధ పరికరాలన్నీ పంపించడం మూలంగా ఇప్పుడు ఆ అరణ్యాన్ని విడిచిపెట్టి వాళ్ళందరూ కూడా యెరూషలేముకి బయలుదేరి వస్తారు. ఇది ఈ జెకర్యా గ్రంథం 11వ అధ్యాయం 1, 2, 3 వచనాల్లో ఉన్న వివరం అని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.